గ్రూప్ వన్ పరీక్షలో అవినీతిపై సిట్టింగ్ జడ్జితో గాని సిబిఐతో గాని విచారణ జరిపించాలని BRSV రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున డిమాండ్ చేశారు. ఈ మేరకు నల్గొండ జిల్లా గ్రంథాలయం వద్ద నిరసన ర్యాలీ నిర్వహించారు. గ్రూప్ వన్ పరీక్షలో జరిగిన అవినీతిపై సిట్టింగ్ జడ్జితో గాని సిబిఐతో గాని పూర్తి విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ BRSV రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ ఆధ్వర్యంలో గురువారం జిల్లా గ్రంథాలయం వద్ద ర్యాలీ నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులను దగా చేస్తూ మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం టీజీపీఎస్సీ నిర్వహించిన గ్రూప్ వన్ పరీక్షలో పూర్తిగా అంగట్లో సరుకులాగా అవినీతి జరిగిందని సాక్షాత్తు హైకోర్టు తిరిగి మూల్యాంకనం చేపట్టాలని, పరీక్ష రద్దు చేసి పునఃపరీక్ష నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసి మూడు రోజులు అవుతున్నా ప్రభుత్వం ఎలాంటి వైఖరి ప్రదర్శించకపోవడం విడ్డూరమని అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి విద్యార్థులను పాముగా వాడుకుని అనేక మాయమాటలు చెప్పి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని రాహుల్ గాంధీతో ప్రకటన చేయించి అధికారంలోకి వచ్చారని విమర్శించారు. ఇప్పటికైనా మాయమాటలు ఆపి విద్యార్థులకు హామీ ఇచ్చిన జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సీ నిర్వహించి యూత్ డిక్లరేషన్ అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గ్రూప్ వన్ విషయంలో సమీక్ష నిర్వహించి బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకుని సిబిఐకి అప్పజెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో BRSV జిల్లా నాయకులు విజయ్, నోముల క్రాంతి యాదవ్, కిరణ్ కుమార్, వెంకట్, కృష్ణ, శ్రీకాంత్, రమేష్, యుగంధర్, నగేష్, లింగస్వామి, శ్రీశైలం, పర్షిత, రేణుక, అంజలి, శ్రీదేవి, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరొకసారి సీమాంధ్ర పాలక పెత్తనంలో ఏ విధంగా అయితే మా విద్యార్థులకు అన్యాయం జరిగిందో, మళ్ళీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు రోజుల పాలనలో కూడా విద్యార్థులు చెలగాటమాడుతూ ఈరోజు గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి, ఈరోజు రద్దు చేయాలని చెప్పేసి కోర్టు చెప్పి ఇప్పటికీ మూడు రోజులు అవుతుంది. మూల్యాంకనంలో తప్పులు ఉన్నాయి, పునర్నిర్మాణం చే మూల్యాంకనం చేయాలి, లేదంటే గ్రూప్ వన్ ఫలితాలు రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి కోర్టు ఇస్తే దాన్ని ధిక్కరిస్తున్నారు. ఈరోజు టీజీపీఎస్సీ కానీ ప్రభుత్వం కానీ ముందుకు వచ్చేంత వరకు ఏదో ఒక చెప్పకపోవడం సిగ్గుచేటనే విషయం. ఇప్పటికైనా మా గ్రూప్ వన్ ఎగ్జామ్ని రద్దు చేసి పునర్నిర్మించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలోని మా అందరితో కలిసి లైబ్రరీ దగ్గర ధర్నా నిర్వహించి ప్రభుత్వానికి ఒకటే చేస్తున్నాం. ఏదైతే జీవో నెంబర్ ఇరవై తొమ్మిది రద్దు చేయాలని చెప్పేసి యాభై తొమ్మిది జీవో ప్రకారమే మళ్ళీ గ్రూప్ వన్ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో చెప్పిన రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ ఉద్యోగిస్తానని చెప్పినావు, ఎక్కడ ఇచ్చినావు? ఇంతవరకు ఒక నోటిఫికేషన్ లేదు, ఒక ఎగ్జామ్ లేదు, పెట్టిన ఎగ్జామ్లో మొత్తం అవినీతి జరిగిందని చెప్పేసి కోర్టు స్పష్టంగా తీర్పిచ్చా కూడా ఇప్పటికీ స్పందించలేవు. ఇప్పటికైనా నీకు ఢిల్లీ పర్యటన ఆపి విద్యార్థులపై దృష్టి పెట్టి తక్షణమే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పేస్తున్నాం. అదేవిధంగా జీపీఓ నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి మరి గ్రూప్ వన్ నోటిఫికేషన్ పునర్నిర్మించాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరి విద్యార్థులకు ఇచ్చిన హామీ అన్నింటినీ నెరవేర్చాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
గౌరవ high court group one merit లిస్టుని రద్దు చేయడము మేము నిరుద్యోగుల తరఫున మేము సమర్థిస్తున్నాము. మరియు మళ్ళీ మే రీమెయిన్స్ కాకుండా మళ్ళీ ఈ ఎగ్జామ్ నిర్వహించాలి. రీమెయిన్స్కి పోతే మళ్ళీ టైం ఎక్కువ అవుతుంది.
మళ్ళీ అవినీతి జరిగింది కాబట్టి స్పష్టంగా రెండు వందల ఇరవై రెండు పేజీల అఫిడవిట్ ఇచ్చింది గవర్నమెంట్కి. దాంట్లో అన్ని తప్పులే ఉన్నాయి, అడుగు అడుగున తప్పులే ఉన్నాయి. రీమెయిన్ ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ రద్దు చేసి మళ్ళీ ప్రిలిమ్స్ని నిర్వహించాలి. గ్రూప్ మా నిరుద్యోగుల తరపున ప్రధాన డిమాండ్ ఇది. మరియు జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలి. మరియు ఇంకొకటి జీపీఓ నోటిఫికేషన్ అనేది మళ్ళీ రీకండక్ట్ చేయాలి. ఎందుకంటే జీవోలోనే చెప్పినారు ప్రతి గ్రామానికి ఒకరని, మరియు ఇప్పుడు క్లస్టర్ని తీసుకొచ్చి పెట్టినారు. ఖచ్చితంగా జీపీఓ నోటిఫికేషన్ విడుదల చేయాలి. నిరుద్యోగుల ఒక డిమాండ్ ప్రభుత్వం దిగివచ్చి వెంటనే సాల్వ్ చేయాలని నిరుద్యోగుల తరపున కోరుకుంటున్నాం.
గ్రూప్ వన్ ప్రిలిమ్స్ వెంటనే అది మళ్ళీ రీకన్ రీకండక్ట్ చేయాలి. జీపీఓ నోటిఫికేషన్స్ అది కూడా అమలు చేయాలి. జాబ్ క్యాలెండర్ ఇంతకుముందు గవర్నమెంట్ ఎప్పుడో చెప్పారు, ఇప్పటి వరకు ఏం ఇంక్రిమెంట్ చేయలేదు. సో చాలా నిరుద్యోగులు ఎప్పటి నుంచో ప్రిపేర్ అయ్యి చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. సో వెంటనే నోటిఫికేషన్ అమలు చేయాలని గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.